ఈరోజు మా అమ్మ బజ్జీ అయితే చేసింది. అరటికాయతో, ఉల్లగడ్డతో మరియు ఓమాకు చేసింది. ఎందుకంటే బయట వర్షం పడుతుంది, వేడివేడిగా ఏదైనా చేయమంటే చేసింది. అలాగే ఉల్లిపాయ బజ్జీ కూడా చేసింది. చూడండి ఎలా ఉన్నాయో. దాంట్లో ఉల్లిపాయ నిమ్మకాయ వేసి ఇచ్చింది తినడానికి, చాలా బాగున్నాయి. మా అమ్మ ఎలా చేసిందో చూద్దాం రండి. ఫస్ట్ శనగపిండిలో కారం, జీలకర్ర వేసుకుంది. దాని తర్వాత వెతుకుతుంది ఏమేయాలని. ఓం అయితే వేసుకుంది, వాము ఒక స్పూన్ వాము అయితే వేసుకుంది ఇప్పుడు. దాని తర్వాత వాటర్ పోసుకుంటుంది, కలుపుతూ ఉంది ఇప్పుడు. చూడండి, బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. మనకి బజ్జీ ఎలా వేయాలో ఆ విధంగా పిండి అయితే మనం కలుపుకోవాలి. చూడండి మా అమ్మ ఎలా కలుపుకుంటుందో ఆ విధంగా కలుపుకుంటే సరిపోయిద్ది బజ్జీకి. కలుపుకోవడం అయితే అయిపోయింది, కలుపుతూ ఉంది.
బజ్జీ వేసుకునే సామాన్లు అరటికాయలు,
ఇప్పుడు మేము అరటికాయలు, ఉల్లగడ్డలు, ఓమాకు
ఓం ఓం.
ఉల్లగడ్డలు, వాము ఆకులు, ఈ మూడింటితో మనం ఇప్పుడు బజ్జీ చేసుకుంటున్నాం.
మూడు కడిగి పక్కన పెట్టుకుంది ముందే.
ఇక్కడ బజ్జీ పిండి కూడా రెడీగా ఉంది.
పిండి కూడా రెడీగా ఉంది.
ఇక్కడ మా అమ్మ ఆయిల్ కూడా వేసింది రెడీగా.
దాని తర్వాత ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది. అన్నీ రెడీగా ఉన్నాయి. మనకి బజ్జీలు స్టార్ట్ చేయడమే. మా అమ్మ అయితే ఈరోజు బజ్జీలు చేస్తుంది.
నూనె వేడవకముందు ఎలాగేసింది.
బజ్జీ అయితే ఆయిల్లో వేసింది ఒకటి.
నూనె పైకి తేలిపోతుంది.
ఇంకా అలా ఒక్కొక్కటి వేసుకోవడమే.
బజ్జీలు అయితే మా అమ్మ వేస్తుంది చూడండి.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చాయో మీకు.
అరటికాయలు, ఉల్లగడ్డలు.
అరటికాయ బజ్జీ వేస్తుంది ముందు, దాని తర్వాత ఉల్లగడ్డ, దాని తర్వాత వామాకు మూడు కలిపి దాని తర్వాత వేస్తుంది. ఒక్కొక్కటి ఒక్కోసారి వేస్తుంది,
అది కూడా పైకి తేలిపోతుంది.
కానీ లాస్ట్కి అన్నీ కలిసిపోతాయి.
ఏం బజ్జీ మా ఇది?
అటుకే బజ్జి.
అరటికాయ బజ్జీ అయిపోయిన తర్వాత ఉల్లగడ్డ బజ్జీ కూడా మా అమ్మ చేస్తుంది. దాని తర్వాత ఓమ ఆకులు, అవి కూడా బాగుంటాయి టేస్టీగా.
ఒక్కొక్కటి వేయడం స్టార్ట్ చేసింది మా అమ్మ. బజ్జీ అయితే రెడీ అయిపోయి చూడండి ఎలా ఉన్నాయో అన్నీ. ఉల్లిపాయ నిమ్మకాయ పెట్టి ఇచ్చింది తినమని. ఆనియన్ వేసుకుంటే బాగుంటుంది ఇంకా, దాన్ని నిమ్మకాయ పిండుకుంటే. వరుసగా పెట్టించింది. అరటికాయ మళ్ళీ ఉల్లగడ్డ రెండు కలిసిపోయి, అందుకని అవన్నీ ఒక లైన్లో పెట్టింది. దాని తర్వాత వామాకు ఒక లైన్లో పెట్టింది, ఉల్లిపాయ ఒక లైన్లో పెట్టింది. బాగా డెకరేట్ చేసింది ప్లేట్ని నిమ్మకాయతో.
సరే అయితే మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు తెలుస్తుంది ఎలా వచ్చాయో. మేమైతే తినడానికి కూర్చున్నాం, మా తమ్ముడు నేను తింటున్నాం.
ఓకే. సూపర్ ఉన్నాయి.
Yeah.
Super. ఎలాగున్నాయి నీకు? ఆ? ఎలాగున్నాయి? ఆ? నే. చెప్పు, గట్టి చెప్పు. బాగున్నాయా? ఎవరు చేశారు ఇవి? అమ్మ. ఈ ఓమాకు బజ్జీ ట్రై చేస్తున్నాను ఇప్పుడు. సూపర్, సూపర్ ఉన్నాయి ఇవైతే. చెప్పు. ఓకే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. మిగతా అప్డేట్స్ కోసం అయితే మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేసుకోండి. సరే అయితే బాయ్ బాయ్ చెప్పు. బాయ్ బాయ్.